నమస్తే, welcome to AV news. Kesamudram municipality పరిధిలో ఈరోజు అంబేద్కర్ సెంటర్ నుండి జ్యోతిరావు పూలే విగ్రహం వరకు ర్యాలీ జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుగ్గిళ్ల పీరయ్య విచ్చేసి ఎంఆర్పీఎస్ మరియు అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. కోలాటాలు, డప్పులతో విజయవంతంగా కొనసాగించారు. కార్యక్రమం ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం వలన వర్గీకరణ జరిగిందని జిల్లా ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ పీరయ్య పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు కొమ్ము నాగరాజు, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు వల్లం దాస్ రవి తదితర మండల నాయకులు పాల్గొన్నారు.
అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత చేసిన దాన్ని స్వాగతిస్తూనే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అనేది ఏనుగు తిన్న ఎలక్కాయలాగుంది. కొబ్బరి సిప్పలో కొబ్బరి అంతా కోతి తిని సిప్ప మాకు వదిలిపెట్టినట్టుగా ఉంది. పచ్చింకి ఉద్యోగాలన్నీ కూడా పరుల పాలైనాయి. గేటు కాడ కీపర్ ఉద్యోగాలన్నీ మాదిగోల పాలైనాయి. కాబట్టి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మళ్ళీ మా జనాభా ఎంత ఉందో అంత జనాభాకు దామాష ప్రకారమే మాకు రావాల్సింది 11% రిజర్వేషన్. 15 లక్షల మంది ఉన్న మాల సోదరులకేమో 5%, 35,70,000 చిల్లర ఉన్న మాదిగలకేమో 9%. ఇది మళ్ళా కుట్ర జరిగింది కనుక ఈ కుట్రను ఛేదించడానికి ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ నాయకత్వము, మహాజన సోషలిస్ట్ పార్టీ నాయకత్వం ప్రతి గ్రామ గ్రామాన తిరిగి కాంగ్రెస్ మోసాన్ని ఖచ్చితంగా ప్రజలకు వివరిస్తామనే విషయాన్ని గుర్తు చేస్తూ, భవిష్యత్తులో ఇవాళ కృష్ణమాదిగ గారి పోరాటాలు, కృష్ణమాదిగ గారి ఆరాటము, కృష్ణమాదిగ గారి లక్ష్యము, కృష్ణమాదిగ గారి కార్యాచరణ ఎంత చిత్తశుద్ధితోటి ఉందంటే ఈ దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానమే కృష్ణమాదిగను గుర్తించింది. మాదిగలకు అన్యాయం జరిగిన మాట వాస్తవం. 1950 నుండి మొదలుకుంటూ 2000 సంవత్సరం వరకు విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాలలో ప్రతి దగ్గర అన్యాయం జరిగింది కనుకనే సుప్రీంకోర్టు ఈ భారతదేశంలో ఉండబడిన మొత్తం రాజకీయ పార్టీలందరికీ కూడా మొట్టికాయలేంచి, ముఖ్యమంత్రులారా మాదిగలకు అన్యాయం జరిగిన మాట వాస్తవం, తక్షణమే మాదిగల వాటా మాదిగకు ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు కూడా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి కేంద్ర క్యాబినెట్ కార్యదర్శులను 5గురిని కమిటీగా ఏర్పాటు చేసి ఎస్సీల వర్గీకరణ నివేదికను సుప్రీంకోర్టు పంపినాకనే మాదిగల న్యాయం జరిగింది. ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఇవాళ ఎస్సీ వర్గీకరణ రాలేదు. కృష్ణమాదిగ గారి పోరాటం వల్ల వచ్చింది, మాదిగల అమరవీరుల పోరాటాల వల్ల వచ్చింది. కనుక భవిష్యత్తులో కృష్ణమాదిగ గారి పోరాటం మొత్తం కూడా మహాజనుల రాజ్యాధికారం లక్ష్యంగా ముందుకు పోతామని చెప్పేసి ఇలా కృష్ణమాదిగ గారి పోరాటం ప్రతి కులంలో ఉన్నది. ప్రతి కులంలో కృష్ణమాదిగ గారి పోరాట ఫలితం ఉంది కనుక ఆ ఫలాలను గుర్తు చేస్తూనే భవిష్యత్తులో మహాజన రాజ్యం వైపు పోతామని చెప్పి గుర్తు చేస్తూ ఈరోజు కేసముద్రం మండలం ఎడుకోటల్లో ఎంఆర్పిఎస్ మరియు అదేవిధంగా అంబేద్కర్ సంఘం నాయకులు తమ్ముడు మరి రవి, అదేవిధంగా నాగరాజు, ఇంకా మిగతా పెద్దలందరూ కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నాతో దండేయించి ర్యాలీగా మళ్ళీ జ్యోతిరావు పూలే దగ్గరికి వచ్చేసి అక్కడ దండేసి మరి మొత్తం కూడా అనేక విషయాల మీద మాట్లాడుకోవడం జరిగింది. భవిష్యత్తులో మనందరం కూడా మాదిగ మాది గుప్పు కులాలు, అణసబడ్డ కులాలు, బీసీ వర్గాలు, అగ్రవర్ణ పేద కులాలందరూ కూడా మహాజన రాజ్యం వైపు ముందుకెళ్లాలని చెప్పి పిలుపునిస్తున్న పేరు గుగ్గిల పీరయ్య మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి, మహబూబాబాద్ జిల్లా ఇన్ఛార్జ్.